నాగులపల్లి సర్పంచ్ అభ్యర్థి నాల్లపురం అరుంధతి వెంకటరెడ్డి. పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నియోజకవర్గం ఫరూక్ నగర్ మండలం నాగులపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నాల్లపురం అరుంధతి వెంకటరెడ్డి బరిలో దిగారు. మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అరుంధతి వెంకటరెడ్డి మాట్లాడుతూ గ్రామ ప్రజలకు పలు కీలక హామీలు ఇచ్చారు. ప్రజలకు ఇచ్చిన హామీలు నూతన బస్టాండు ఏర్పాటు, ఫిల్టర్ వాటర్ కేవలం 5 రూపాయలకే, గ్రామంలో రోడ్డు నిర్మాణం, గ్రామంలో ఉన్న అన్ని దేవాలయాల అభివృద్ధి, అన్ని వార్డుల్లో నూతన స్తంభాలు, గర్భిణీ స్త్రీలకు ఉచిత వైద్య శిబిరం, గ్రామంలో విద్యార్థుల కోసం గ్రంథాలయం ఏర్పాటు, గ్రామంలో త్రాగునీటికి వార్డులలో నూతన బోర్లు, నాగులపల్లి నలుదిక్కుల డిజిటల్ లైట్లు ఏర్పాటు, పరిసర ప్రాంతాల్లో సీసీ కెమెరాల ఏర్పాటు, ఇచ్చిన ప్రతి హామీని తూచా తప్పకుండా పూర్తి చేస్తానని అన్నారు. ప్రజలందరూ ఆలోచించి గ్రామ అభివృద్ధి కోసం పోరాడే నాకు ఈసారి ఒక్క అవకాశం ఇచ్చి చూడాలి అని అన్నారు. తమ పరిపాలన ఆశ కోసం కాదని కేవలం అభివృద్ధి కోసం మాత్రమే ముందడుగు వేశానని అన్నారు. గ్రామంలో ఉన్న అనేక సమస్యలను గెలిచిన 6 నెలల్లోనే అన్ని పూర్తి చేసి స్వచ్ఛమైన పచ్చటి నాగులపల్లిగా తీర్చిదిద్దుతానని అన్నారు. ప్రతి ఇంటి మహిళ ఆర్థికంగా అభివృద్ధి చెందాలని అన్ని విధాలుగా మంచి సంస్కరణలు ప్రవేశపెట్టి అందరినీ కలుపుకొని అభివృద్ధి చేస్తానని అన్నారు. నా పోరాటం, నా ఆరాటం అభివృద్ధి కోసమేనని, ప్రజల సమస్యలు గతంలో ఎన్నో తీరనివిగా మిగిలిపోయాయని అన్నారు. ప్రతి గల్లీ గల్లీ పచ్చని చెట్లుగా మారుస్తానని, ప్రజలు అందరూ ఒక అవకాశం ఇచ్చి సర్పంచ్ అభ్యర్థిగా అత్యధిక మెజారిటీతో గెలిపించాలని అభిరెడ్డి విశ్వసనీయమైనవని అన్నారు. ఉంగరం గుర్తుకు ఓటేసి రంగురంగుల అభివృద్ధికి నాంది పలకాలని నాగులపల్లి ఓటర్లను కోరారు. ఉంగరం గుర్తుకు ఓటు వేసి అభివృద్ధికి నాంది పలకండి.
ఏర్పాటు చేసుకుందాం మన గ్రామానికి. ఇంకొక ముఖ్యమైనటువంటి సమస్య ఏంటంటే, మనం ఆటో స్టాండ్ కాడ నిలబడితే వానకి ఎండకి ఇబ్బందిగా ఉంటుంది. అక్కడ కూడా మనం ఒక బస్సు షెల్టర్ని, బస్సు స్టాప్ని నిర్మించుకుందాం. ఇంకా మహిళలకి కూడా మనం పెద్ద ఎత్తున చిన్న చిన్న తరహా సంస్థలను కూడా మహిళా సంఘాల ద్వారా మనం ఏర్పాటు చేసుకుందాం. ఒక 15-20 మంది కలిసి ఒక చిన్న తరహా సంస్థను ఎక్కడ కూలి పని లేనటువంటి దూర ప్రాంతాలకు వెళ్ళలేనటువంటి మహిళలకి కొంతమందికి మనం ఆ సౌకర్యాన్ని కూడా కల్పించడానికి నేను మీ ముందుంటాను. అదేవిధంగా మహిళలకే కాకుండా ప్రతి కుటుంబ సభ్యులకి కూడా నేను ఎల్లవేళలా కూడా కృషి చేస్తూ మీ యొక్క కష్టాలలో పాలు పంచుకుంటానని చెప్పేసి నన్ను భారీ మెజార్టీతో ఈ నాగులపల్లి గ్రామ ప్రజలందరూ గెలిపించగలరని చెప్పేసి, అదేవిధంగా మినరల్ వాటర్ కూడా మనం 5 రూపాయలకే ఒక ఫిల్టర్ బాటిల్ ఇంటింటికి సప్లై చేద్దామని నిర్ణయించుకోవడం జరిగింది. మమ్మల్ని గెలిపిస్తే ఇంకా ఇవే కాకుండా వ్యవసాయదారులకి కూడా ధాన్యం నిల్వ చేసుకోవడానికి ఒక హాలు, అంటే ఒక గిడ్డంగి గోదాం లాగా కూడా మనం ఏర్పాటు చేద్దాం.
గోదామే కట్టాలి.
ఒక గోదాంని కూడా ఏర్పాటు చేసుకుందాం. ఇంకా మీకేమైనా సమస్యలు ఉంటే వాటన్నింటిని కూడా పూర్తి స్థాయిలో నేను పరిష్కరిస్తానని చెప్పేసి, ఒక మహిళ ఆరోగ్యంగా హెల్దీగా ఉంటేనే ఆ కుటుంబం బాగుంటుంది, ఆ పిల్లలు బాగుంటారు, హస్బెండ్ బాగుంటాడు. కాబట్టి కుటుంబం అభివృద్ధిలోకి వస్తుంది. కాబట్టి మనం మహిళ స్ట్రాంగ్ ఉండాలి. ఒక మంచి నిర్ణయం తీసుకొని మంచి నాయకురాల్ని ఎన్నుకుంటారని చెప్పేసి కోరుతున్నాను.